मंदगर हैंड वॉश उनके हैंड वॉश की स्टोरी लेकिन तो मंदगर एक तो सब बुले उनके लिए था सब बुले ना ये लास्ट सेकंड स्टेप फर्स्ट स्टेप पेनी फर्स्ट स्टेप अलग चुतुरा फर्स्ट स्टेप अलग तो ना फर्स्ट स्टेप सेकंड स्टेप सेकंड स्टेप पेनी चेतलो चेतलो मज्जलो मज्जलो बेड ये लास्ट రెండు చేసుకున్నప్పటికి కూడా స్పేస్ ఖచ్చితంగా ఉంటుంది నెయ్యికి నెయ్యి నెయ్యి అంటే తెలుసా ఒక లోపల అన్ని తెలుగు అంటే మీరు అందరికీ ఒక ఇదేమంటే అన్ని నల్లగానే ఉంటాయి తిరుగులు అట్లా కాదు అంటే కనబడతాయి కదా చూసినప్పుడే అనుకుంటాం కాదు చాలా లోపల అంతా కూడా ఎదుగు కూడా

క్లీన్ ఈ పార్క్ కూడా క్లీన్ అవుతుంది ఎక్కువగా మడతలు ఉంటాయి కదా ఇక్కడ అవి క్లీన్ అవుతాయి చేసి ఖచ్చితంగా కూడా అన్ని ఏ పార్క్ వాటికి మీరు ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే పిల్లలకి స్కూల్స్లో అక్కడవాడీస్లో అదేవిధంగా స్కూల్లో చెప్పినట్టయితే వాళ్ళు దాన్ని

నీట్గా చేసుకుంటే ఇటువంటి కోవిడ్ టైంలో అవసరం చేసుకుంటారు ఆయన బడి భయపడి అందరూ గుర్తించేది ఒకసారి పచ్చాలు ఉంటాయి ఓకే అప్పుడు అవసరం చేస్తే చాలా వరకు మనకి మిగతా ఇన్ఫెక్షన్స్ తగ్గిపోయాయి కోవిడ్ టైంలో కోవిడ్ తప్ప మిగతా ఇన్ఫెక్షన్స్ అన్ని తగ్గిపోయాయి ఎందుకంటే అందరూ మాస్క్ హ్యాండ్ వాష్ ప్రతి ఒక్కరు ఇంట్లో శానిటైజర్ హ్యాండ్ వాష్ సేఫ్ ఓకే ఇస్ ఆల్సో సేఫ్ సో మీ అన్ని ప్రమోట్ చేయాలి మంచి యాక్టివిటీగా పిల్లలంతా చేపిస్తే చక్కగా అందరూ సంతోషంగా రోజుకి మూడు నాలుగు సార్లు దీంట్లో పార్టిసిపేట్ చేస్తే చాలా తక్కువ మీకు కూడా దూరంగా ఉంటుంది అర్థమైంది కదా ఓకే ఎవరు టిఫిన్ లేదు చేస్తారా లేదా గారు విజయవాడ చారిటబుల్ ట్రస్ట్ సపోర్టెడ్ బై టాటా ట్రస్ ఫర్ కండక్టింగ్ దిస్ ప్రోగ్రామ్ ఆన్ వరల్డ్ హ్యాండ్ వాస్ ఉంటే థ్యాంక్ యూ ఎవరి